తండ్రి అనే పాత్ర, బాధ్యత చాలా ప్రాముఖ్యమైనది కుటుంబంలో. మంచి తండ్రిగా ఉండటానికి మనము ఎవరినో ఒక రోల్ మోడల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనము మంచి తండ్రి రోల్ మోడల్ తీసుకోవాలనుకుంటే ఎవరిని తీసుకోవచ్చు? మన యేసయ్యనే మనం తీసుకోవచ్చు. మన యెహోవా దేవుణ్ణే మనము తీసుకోవచ్చు. ఒక మంచి తండ్రిగా ఉండాలని దేవుడు మనలను ఈ లోకంలో సృష్టించాడు. తండ్రిగా ఉండటం అంటే కేవలము కుటుంబాన్ని పోషించటం కాదు. తండ్రిగా యజమానుడిగా ఉండటం అనంటే ఉద్యోగము చేసి జీతము తీసుకురావటం, ఉద్యోగము చేసి సౌకర్యాలు కల్పించటము అది కాదు తండ్రి బాధ్యత. వారి యొక్క ఆత్మీయ మరియు మానసిక అభివృద్ధి కొరకు పాటుపడేవాడినే నిజమైనటువంటి తండ్రి అని ప్రభు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. తండ్రిగా నీ బాధ్యతను దేవుడు నీకు మరలా జ్ఞాపకం చేయటానికి దేవుడు నీకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రేమను, యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని మనం ఒక రోల్ మోడల్గా తీసుకుని మనం ఇతరుల కొరకు వాటిని చూపించగలగాలి. ప్రభు యొక్క మార్గములో మన భార్యను, మన బిడ్డలను, మన కుటుంబమును నడిపించగలిగిన వాడు మాత్రమే నిజమైనటువంటి తండ్రి అని మనకు జ్ఞాపకం చేయబడుతుంది.